అందరికీ నమస్కారం. గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం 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 అని Pawan Kalyan గారి మీద సవాలు విసిరారు. మా నాయకుడు Pawan Kalyan గారు ఇచ్చిన యుద్ధానికి చివరికి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు. అయినా సరే వారి వైఖరి మార్చుకోకుండా ఈరోజు సాక్షి పేపర్లో పాకల గ్రామానికి చెందిన కల్లూరి వంశీ అనే వ్యక్తి Janasena Party నుండి వైసీపీ పార్టీలో చేరినట్టు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు పేపర్లో తప్పుడు వార్తలు ప్రకటించారు. చూడండి, ఈ కల్లూరి వంశీ అనే వ్యక్తి అతనుగానే వారి కుటుంబ సభ్యులుగానే వైసీపీ పార్టీ. దానికి ఆధారాలు చూడండి. గతంలో వరికూటి అశోక్ బాబు పుట్టినరోజు వేడుకలు దగ్గరుండి చేస్తున్నాడు ఇతను. అతను ఫేస్బుక్ చూస్తే మొత్తం ఆధారాలు కనిపిస్తాయి. మేము తెలంగాణ రాష్ట్రంలో ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన గుమ్మడి నరసయ్య గారిని ఆదర్శంగా తీసుకొని నేను కొండేపి నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్నాను. గుమ్మడి నరసయ్య లాంటి నన్ను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఈ ఆదిమూలపు సురేష్ గారు ఇటువంటి తప్పుడు వార్తలు ప్రకటిస్తున్నారు. సిగ్గుండాలి కొంచెమైనా మీకు, బుద్ధుండాలి కొంచెమైనా మీకు. మీ పార్టీ సభ్యుని, మీ పార్టీ కార్యకర్తని మెడలో కండవేసి Janasena Party అని చెప్పేసి తప్పుడు వార్తలు మీ సాక్షి పేపర్లో ప్రచురిస్తారా? గతంలో కూడా ఇటువంటి వార్తలు ఎన్నో వచ్చాయి. ఇకనైనా సరే మీ వైఖరి మార్చుకోవాలి. మీకు గతంలోనే చెప్పాం, మా దగ్గర చిత్రగుప్తుడి దగ్గర ఉన్నటువంటి ప్రజల పాప పుణ్యాల బుక్కు ఏ విధంగా ఉందో కొండేపి నియోజకవర్గంలో వైసీపీ నాయకుల యొక్క ప్రతి ఒక్క చిట్టా పొద్దు మా జనసేన ఖాతా బుక్లో ఉంటుంది. మంత్రి గారు ఏదో హుందాగా రాజకీయం చేస్తారనుకున్నాం కానీ ఇటువంటి దిగ్గజారుడు రాజకీయం చేస్తారని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు. కొండేపి నియోజకవర్గంలో చాప కింద నీరులాగా దినదేవ దినదినాన Janasena Party అభివృద్ధి చెందుతుంది. ప్రజల్లో ఎక్కడ లేని ఆదర అభిమానాలు పొందుతుంది. అటువంటి Janasena Party మీద బురద చల్లడానికి ఇటువంటి నీచపు రాజకీయాలు చేస్తారా మీరు? సిగ్గుగా ఉంది మాకైతే. మీకు కొంచెం సిగ్గు అనిపించట్లేదా? మా Pawan Kalyan గారిని మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచురిస్తారా మీరు? మీ పార్టీ కార్యకర్త మెడలో మీ వైసీపీ కండవ కప్పి చివరికి జనసేనని ముద్రేస్తారా? సిగ్గుండాలి మీకు. కాబట్టి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారిని, అదేవిధంగా సాక్షి పేపర్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి మరలా రిపీట్ కాకూడదు, పునరావృతం కాకూడదు. దీన్ని Janasena Party తీవ్రంగా ఖండిస్తుంది. జై జనసేన, జై హింద్, జై భారత్. నమస్కారం.